తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. సరదాగా నేర్చుకుందాం ఛానల్లో మనం తెలుగు భాషను చక్కగా నేర్చుకుంటున్నాం. తెలుగు సాహిత్యాన్ని, తెలుగు చేతివ్రాతను, అలాగే తెలుగును బాగా స్పష్టంగా చదవగలిగే విధానాన్ని, ప్రార్థనా శ్లోకాలను, దాంతోపాటు చిత్రలేఖనాన్ని కూడా నేర్చుకుంటున్నాం. ఈ విధంగా మనం తెలుగు నేర్చుకునే విధానంలో శతక పద్యాలు శీర్షికన ఈరోజు మనం కొన్ని వేమన పద్యాలను నేర్చుకుందాం. వేమన మనందరికీ తెలిసిన ప్రజాకవి. ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క తెలుగు వారికి కూడా వేమన పద్యాలు గురించి తెలియని వారు ఉండరు. వేమన పద్యాలు ప్రతి ఒక్కరికి తెలుస్తాయి. అందుకే ఈయన్ని ప్రజాకవి అంటారు. ఈయన తన పద్యాల ద్వారా ఎంతో మంచి నీతులను, అలాగే ప్రవర్తనను చక్కదిద్దుకునే విధానాన్ని, అలాగే దైవభక్తిని, మానవత్వాన్ని, అనేక విషయాలను తన పద్యాల ద్వారా ప్రజలకు తెలియజేశారు. మరి వేమన ఆస్తికుడా నాస్తికుడా అంటే సందర్భానుసారంగా ఆయన ఆస్తికత్వాన్ని, నాస్తికత్వాన్ని కూడా ప్రచారం చేశారు. దైవభక్తి ఉండాలి, మానవత్వం లేని భక్తి భక్తి కాదు అంటూ తన పద్యాల్లో ఈయన తెలియజేయడం జరిగింది. ఈరోజు పద్యాల్లో మనం వేమన తన పద్యాల్లో దైవభక్తిని ఏ విధంగా చూపించారు అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. అయితే ఈ పద్యంలో మానవులంతా ఒకటే, జాతి కుల మత భేదాలు భగవంతుని దృష్టిలో ఏమీ లేవు, అందరూ సమానమే. అయితే భగవంతుని చేరే మార్గాలు వేరు. ఏ మతానికి చెందిన వ్యక్తి ఆ మతానికి సంబంధించిన దేవుడు లేదా భగవంతుడి ద్వారా తన యొక్క భక్తిని తెలియజేసుకుంటూ భగవంతుని చేరే మార్గాన్ని ఆయన ఏర్పరచుకుంటాడు అనే విషయం తెలియజేస్తూ మనకు ఈ పద్యాన్ని తెలియజేశారు వేమన గారు. పద్యాన్ని వినండి.
జాతి నీతి వేరు జన్మంబదొక్కటి, అరయ తిండ్లు వేరే యవునుగాక.
దర్శనములు వేరు దైవమేనొక్కటి విశ్వదాభిరామ వినురవేమా. ఆహార విహారాలు, జాతి మత విభేదాలు ఎన్నైనా ఉండవచ్చు, కానీ మానవ జాతి మాత్రం ఒక్కటే. అట్లే దైవాన్ని తెలిపే మార్గాలు ఏవైనప్పటికీ దైవం ఒక్కటే.
ఇప్పుడు ఈ పద్యంలో వేమన ఏం చెప్తున్నారంటే, వేదాలు పురాణాలు చదివినంత మాత్రాన భగవంతుని తెలుసుకోలేమని, ఉత్తమ మార్గంలో నడవడమే మనిషి యొక్క ధర్మమని, అలా ఎవరైతే ఉత్తమ మార్గంలో నడుస్తారో అలాంటి వారే భగవంతుని తెలుసుకోగలరని ఈ పద్యంలో వేమన మనకి తెలియజేస్తున్నారు. పద్యాన్ని విందామా మరి?
వెదకి కానలేరు వేదాంత వేద్యుని ఉత్తముండే కాంచు నుర్వి మీద కలిగెనేనతనిని కానంగలేరయా విశ్వదాభిరామ వినురవేమా. వేద వేదాంగాలు, పురాణాలు, శాస్త్రాలలో దేవుడి కోసం వెతికినా ప్రయోజనం శూన్యం. అరుదైన ఉత్తములకు మాత్రమే భగవద్ దర్శన భాగ్యం లభిస్తుంది.
ఈ పద్యంలో వేమన ప్రపంచంలో ప్రతి ఒక్క వ్యక్తికి ఆ భగవంతుడే దిక్కని, భగవంతుడే అందరినీ నడిపిస్తున్నాడని తెలియజేస్తూ ఈ పద్యాన్ని మనకి వేమన చక్కగా తెలియజేయడం జరిగింది. పద్యాన్ని వినండి.
కడగనఖిలములకు నడినాళమందున్న వేగు చుక్క వంటి వెలుగు దిక్కు, వెలుగు కన్న దిక్కు వేరెవ్వరున్నారు విశ్వదాభిరామ వినురవేమా. ప్రపంచం అంతటికీ ఆధారభూతమై బ్రహ్మనాళాన్నంటి దేవుడున్నాడు. ఆయన వేగుచుక్కలా వెలుగుతున్నాడు. అట్టి భగవంతుని కంటే వేరే దిక్కు ఏది?
ఏదైనా ఒక పని జరిగినప్పుడు కానీ జరగనప్పుడు కానీ వ్యక్తి తన యొక్క గొప్పతనాన్ని కానీ తప్పును కానీ చెప్తూ ఉంటాడు. అయితే ఒక గొప్ప పని సాధించినప్పుడు ఆ వ్యక్తి యొక్క పాత్ర ఎంత ఉంటుందో భగవంతుని పాత్ర ఆ వ్యక్తితో పాటు ఉంటూనే ఉంటుంది. అలాగే ఏ పని జరగాలో ఏ పని జరగకూడదో అన్నీ కూడా భగవంతుడే నిర్ణయిస్తాడు అని చెప్పే ఈ పద్యాన్ని వినండి.
కాగల పనులెల్ల కాకెట్లు పోవును, కాని పనులు కానే కావు భువిని, మహిమ వేరెగలదు మనతోడనున్నదా విశ్వదాభిరామ వినురవేమా. కావలసిన లేదా జరగాల్సిన పనులు అవే అవుతాయి. జరగని పనులు ఎలానూ జరగవు. మనలో కానీ మన ప్రమేయంతో కానీ ఏమీ లేదు, అంతా దైవాధీనం.
భగవంతుని చూడాలంటే మనిషి ముందుగా తన ఇంద్రియాలను అదుపులో పెట్టుకోవాలి. ఇంద్రియాలను అదుపులో పెట్టుకోలేని వ్యక్తి ఎప్పుడు కూడా భగవంతుని చేరుకోలేడు అంటూ తెలియజేసే ఈ పద్యాన్ని మనం విందాం.
ఇంద్రియముల చేత నెగ్గొందుచుండెడు వెర్రి మనుజులెల్ల వెదకు శివుని, ఇంద్రియముల రోసి ఈసుని జూడరా విశ్వదాభిరామ వినురవేమా. మామూలు మానవుడు వెర్రి భ్రమలకు లోనై ఇంద్రియాల మీద పట్టు సాధించకుండానే భగవంతుని సాన్నిధ్యం లభించాలని కోరుకుంటాడు. నిజానికి ఇంద్రియాలను జయించగలవాడే దేవుని చూడగలడు.
ఈ పద్యాలన్నీ విన్నారు కదా. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ను ఆల్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే మీ అభిప్రాయాలను నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను మరికొంచెం ఉత్సాహంతో మరికొన్ని వీడియోలను చేయడానికి అవకాశం ఉంటుంది. స్వస్తి.